నేను ఆర్డర్ చేసిన పార్సిల్ నుండి Cocomax కొని ఉపయోగించానని చెప్పాను. అది విన్న తర్వాత వారు కూడా Cocomax కొని స్వయంగా ప్రయత్నించాలని ప్లాన్ చేస్తున్నారని చెప్పారు. Cocomax వేసిన తర్వాత నేను అద్భుతమైన ఫలితాలను గమనించాను. గుత్తులు బాగా పట్టుకున్నాయి, కాయలు అందంగా పెరుగుతున్నాయి మరియు చెట్లు చాలా ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి. పెరుగుదల చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. కేవలం రెండు నుంచి మూడు నెలల్లో ఇంత పెద్ద మార్పులు జరిగాయి. అందుకే నేను Cocomaxను క్రమం తప్పకుండా ఉపయోగించడం కొనసాగించాలని నిర్ణయించుకున్నాను. హలో, నా పేరు విశ్వనాథన్. నేను పుదుకోట్టై జిల్లాలోని కీరతూర్ గ్రామానికి చెందినవాడిని. నా ప్రధాన వృత్తి వ్యవసాయం. నాకు పదిహేను ఎకరాల భూమి ఉంది మరియు నేను దాదాపు పదిహేను సంవత్సరాలుగా కొబ్బరి చెట్లను సాగు చేస్తున్నాను. నేను నా కొబ్బరి చెట్లను చాలా జాగ్రత్తగా నిర్వహిస్తాను. మేము సాధారణంగా సేంద్రియ ఎరువును వేస్తాము మరియు నేను ఎప్పుడూ రసాయన ఎరువులు ఉపయోగించను. నేను APKS Organics నుండి యూట్యూబ్ ద్వారా Cocomax గురించి తెలుసుకున్నాను మరియు దానిని కొనుగోలు చేసి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాను. నేను రెండు లీటర్ల Cocomax కొని పరీక్ష కోసం ఇరవై చెట్లకు వేశాను. మొదట చెట్టు అడుగు భాగం చుట్టూ ఉన్న నేల తేమగా ఉండేలా చూసుకున్నాను. తరువాత నేను ఒకటి లీటరు నీటిలో ఒక వంద మిల్లీ లీటర్లు Cocomax కలిపి ప్రతి చెట్టు వేర్ల దగ్గర పోశాను. కేవలం రెండు నెలల్లోనే నేను కనిపించే పెరుగుదల గమనించాను. గతంలో నాకు తెల్ల ఈగ మరియు కాయలు రాలిపోవడం వంటి సమస్యలు ఉన్నాయి. కానీ Cocomax ఉపయోగించిన తర్వాత ఆ సమస్యలు మాయమయ్యాయి. ఇప్పుడు చెట్లు ఆరోగ్యంగా ఉన్నాయి మరియు దిగుబడి చాలా బాగుంది. కాబట్టి Cocomax కొబ్బరి రైతులకు గొప్ప ఉత్పత్తి అని నేను నమ్మకంగా చెప్పగలను. ఇది నిజంగా ఆరోగ్యకరమైన పెరుగుదలను మరియు అధిక దిగుబడిని ప్రోత్సహిస్తుంది. నా ఫలితాలను చూసిన తర్వాత నా పొరుగు రైతులు కూడా Cocomax కొనడం ప్రారంభించారు. ఈ అద్భుతమైన ఫలితాల కారణంగా అన్ని కొబ్బరి రైతులను Cocomax ప్రయత్నించమని మరియు తేడాను స్వయంగా అనుభవించమని నేను గట్టిగా సిఫార్సు చేస్తున్నాను. ధన్యవాదాలు.